గోశాల కమిటీ గోవింద గోవింద గోవులకు ప్రమాదం జరిగినప్పుడు మాత్రమే గోవులను రక్షించాలని గోశాలను ఏర్పాటు చేస్తామని సామాజిక మాధ్యమాల్లో ప్రగల్భాలు పలకడమే తప్ప ఆచరణలో మాత్రం గోశాల కమిటీ చర్యలు కనిపించడం లేదు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కొండపల్లి రోడ్డులో గల గోకుల నగర్ సమీపంలో గోశాలకు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ గోశాల కమిటీ ఆధ్వర్యంలో ఈ ఏడాది ఫిబ్రవరి రెండున శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. గోవులకు సంరక్షణ కోసం చెన్నకేశవ స్వామి ఆలయానికి సంబంధించిన ఎకరా డెబ్బై తొమ్మిది సెంట్ల స్థలంలో గోశాల ఏర్పాటుకు అనుమతి పొందడం జరిగిందని, పట్టణంలో గోవులు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ప్రమాదాలకు గురవుతున్న నేపథ్యంలో గోశాల కమిటీని ఏర్పాటు చేసి గోవుల సంరక్షణకు ప్రత్యేకంగా కమిటీని సైతం ఏర్పాటు చేశారు తప్ప ఎక్కడ ఆచరణ చేయలేదు. శంకుస్థాపన చేశారు తప్ప గోవింద అంటూ వారి పదవులను కాపాడుకోవడం, వారిని ఉనికిని కాపాడుకోవడం కోసం మాత్రమే కమిటీల పేర్లు చెబుతున్నారు తప్ప గోవుల సంరక్షణకు ఎలాంటి ముందడుగు వేయకపోవడంతో ప్రజలు ముక్కున వేలివేసుకుంటున్నారు. గోవులు ప్రమాదంలో పడినప్పుడు మాత్రమే గో సంరక్షణ చేస్తున్నామని హడావిడి చేస్తూ గోవులకు నామమాత్రపు ప్రథమ చికిత్స అందించి వాటిని రోడ్లపైన వదిలేస్తున్నారు. గోవులు ప్రమాదాల బారిన పడడమే కాకుండా రోడ్లపై విచ్చలవిడిగా తిరుగుతూ ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తూ వారిని ప్రమాద బారిన పడేస్తున్నాయి. గోశాల కమిటీ ఉందే కానీ ఎలాంటి పురోగతి సాధించకపోవడంతో చెన్నకేశవ స్వామికి చెందిన భూమి నిరుపయోగంగా ఉంది. అది ఇతరులు కాజేస్తారో లేక గోశాలను నిర్మించి గో గోవులకు సంరక్షణ కల్పిస్తారో గోశాల కమిటీ వారికి తెలియాలి. పట్టణ ప్రధాన రహదారిలో ఎక్కడ పడితే అక్కడ గొల్లు రోడ్లపై ఉంటూ గుంపులుగా గుంపులుగా ప్రజలపై దాడి చేస్తున్నాయి.